ఆ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయ సందర్భాల్లో దీవెన ఛానల్లో నుండి విచ్చేస్తున్న మీ అందరూ కూడా మా ప్రత్యేకమైన వందనాలు. కనుక కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యం లోపలికి వెళ్ళి దేవుని ధ్యానంలో ఆ మన యొక్క విశ్వాసాన్ని మనం సరి చేసుకుందాం. కనుక కొద్ది నిమిషాలు మనసు పెట్టి ఆలోచించినట్లయితే ఆ దేవుడు మనందరి విశ్వాసాన్ని గమనించి చక్కటి మాటలు మన మనం ఆ ఈ సమయ సందర్భంలో మాట్లాడటానికి దేవుడు ఏర్పరిచాడు. కనుక కొద్ది నిమిషాలు మన వాక్యం లోపలికి మనం వెళ్దాం. యెషయా రాసిన గ్రంథం యాభై ఐదో అధ్యాయంలో ఒక రెండు మూడు వచనాల వరకు ఆ దేవుని యొక్క నామంలో మనము ధ్యానం చేసుకుందాం. కాబట్టి ఈ సమయంలో ప్రియ దేవుని బిడ్డ, దేవుని మీద నమ్మకం ఉన్న వారులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, ప్రతి మనిషికి ఒక టెన్షన్ ఉంటుంది, ప్రతి మనిషికి ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన సపోర్ట్ ఇచ్చి యెషయా రాసిన గ్రంథం మాట్లాడుతున్న మాట ఏమిటంటే, దప్పుకొని వారులారా నీళ్ళ యొద్దకు రండి అని పిలిచాడు దేవుడు. సమయ సందర్భంలో ఏ దప్పు గురించి పిలిచాడు, ఏ ద్రాహం గురించి పిలిచాడు అని మనం ఆలోచించినట్లయితే, మనకు వేస్తున్న దప్పి కాదు, మినరల్ వాటరు, కిల్లర్ వాటరు, చెరువు వాటరు, ఈ పంపు వాటరు, ఈ ఈ ద్రాహం గురించి మాట్లాడతలేదు. గనుక దవది కలిగిన దేవుడు ఒక ద్రాహం గురించి మాట్లాడుతున్నాడు, ఒక నీళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. అందుంచి మహాభక్తుడు మహాభక్తుడు ఒక పాటను రచించాడు. ఆ నీరే మాకు పానము స్నానము, నీ వాక్యము నీరయ్యుండెన్. మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న మాట ఏమిటంటే, ఆ నీరు గురించి మనం ఆలోచించే వారిగా మనం ఉండాలి. దప్పుకొని వారులారా నీళ్ళ యొద్దకు రండి అని దేవుడు పిలిచాడు. కనుక ఒక్కొక్కరికి ఒక దప్పుకుంది. కనుక దప్పుకు లేని వారు ఎవరు లేరు, ఇబ్బంది లేని వారు ఎవరు లేరు. కాబట్టి ఏ దప్పు గురించి మాట్లాడుతున్నాడంటే, కనుక వివాహం వివాహము జరగాలని ఒక దప్పుకుంటది, అప్పు తీరాలని ఒక దప్పుకుంటది, నాకు ఆరోగ్యం ఆరో ఆరోగ్యంగా ఉండాలని ఒక దప్పుకుంటది. రకరకాల దప్పికలో మనిషి ప్రయాణం చేస్తుంటాడే కానీ దప్పుకి తీరే మార్గం కనపడతలేదు. అందుగురించి పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్న మాట ఏమిటంటే, దప్పుకొని వారులారా నీళ్ళ యొద్దకు రండి అని దేవుడు పిలిచాడు. ఒక స్త్రీకి దప్పుకేసింది, ఒక స్త్రీ తాగుతున్నదే నీళ్ళు అనుకుంది, ఇదే బ్రతుకు అనుకుంది, ఇయే మంచినీళ్ళు అనుకుంది. యాకోబాబు దగ్గరికి మితమ మిట్టమధ్యాహ్న సమయంలో కడవ పట్టుకొని వెళ్ళిపోయింది, ఆ నీళ్లు నమ్ముకుంది. కానీ దవది కలిగిన దేవుడు ప్రభు అక్కడికి వెళ్ళి ఆమెను ఆమెతో మాట్లాడాడు. అమ్మా, ఈ నీళ్లు త్రాగితే నీకు ద్రాహం వేస్తుంది, కానీ నేనిచ్చే నీళ్లు త్రాగితే ఎప్పుడు ఎన్నడూ కూడా నీకు ద్రాహం వేయదు అన్నాడు. కనుక ఆమె వినిపించుకోలేదు. అప్పుడు ఆయన చెప్తున్న మాట ఏమిటంటే, ఆమె స్టోరీ దేవుడు దవది కలిగిన దేవుడు జరిగిన సంఘటనలో జ్ఞాపకం చేశాడు. నేను బ్రతుకుతున్నాను, నా బ్రతుకు బాగుంది, నా జీవితం బాగుంది అనుకుంటున్నావే కానీ నీ బ్రతుకులో సంతోషం లేదు, ఇప్పటికి ఐదుగురు భర్తలు చేసుకున్నావు, కానీ ఇప్పుడున్న అతను కూడా నీ భర్త కాడు అని దేవత కలిగిన దేవుడు ఎప్పుడైతే బయలుపరిచాడో అప్పుడు క్రీస్తు దేవుడు రక్షకుడు అని నమ్మింది. ఆ కడవ అక్కడ విడిచిపెట్టింది, ఆ బావిని అక్కడ విడిచిపెట్టింది, ఆ నీళ్లు అక్కడ విడిచిపెట్టింది. ఆ సమస్యలో ఉన్న ప్రజలందరూ కూడా ఆమె మార్చినట్లు దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యందు నమ్మకం ఉన్న వారులారా, అందుగురించే మరొక వచనం లోపలికి వెళ్ళినట్లయితే రోకలు లేని వారులారా మీరు వచ్చి కొనభోజనం చేయడానికి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రోకలు లేని వారులారా, మన దగ్గర ఏమీ లేదు, మనం ఏం ఇవ్వలేం, హాస్పిటల్ ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నావు, నీ బిడ్డలకు ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నావు, ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నావు, వివాహం లేని వారులారా మీ దగ్గర లేదన్న సంగతి నాకు తెలుసు, గనుకే రోకలు లేని వారులారా మీరు వచ్చి కొనభోజనం చేయడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యందు నమ్మకం ఉన్న వారులారా, మన దగ్గర లేదు అన్న సంగతి తెలుసు. జరిగిన సంవత్సరంలో, జరిగిన వారాల్లో, జరిగిన కాలంలో ఎన్నెన్నో గొప్ప గొప్ప మేలు చేసాడు దేవుడు. వాటిలన్నిటికీ వెలశీలించాలంటే మన దగ్గర ఏమీ కూడా లేదు. కానీ ఆయన లేకపోయినా లేకపోయినా సరే మీరు వచ్చి కొనభోజనం చేయడం అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరొక మాట మనం గమనించుకున్నట్లయితే, రండి రోకలు లేకపోయినను ఏ మీకయే ద్రాక్షారసము పాలనుకోండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన మన దగ్గర నుంచి ఏం ఆశిస్తలేదు. ఆ పది గంటలు సిమెంట్ గంటలు పట్టి రండి, లేకపోతే ఒక ట్రక్ ఇసుక దింపండి, లేకపోతే ఏదో అడవుడు చేయండి అని దేవుడు అడగతలేదు. ఆయన అడిగేది ఒకటి అడుగుతున్నాడు, ఒకటి ఒక విషయం, నీ యొక్క విశ్వాసాన్ని అడుగుతున్నాడు, నీ ప్రార్థన అడుగుతున్నాడు, ఆయన నీ మోకాల జీవితాన్ని దేవుడు అడుగుతున్నాడు. మరొక వాక్యం మనం గమనించుకున్నట్లయితే, ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రోకలు ఇచ్చేదారు. చాలా మంది చాలా కుటుంబాలు శిథిలమైపోవటానికి, చాలా ప్రజలు పాడైపోవటానికి గల కారణం ఏం చెప్పమంటారా? ఎంతగానో కష్టపడుతున్నావే కానీ నీ కష్టము నీ బిడ్డలు తినడానికి అవకాశం లేదు, నీ కష్టము నీ భార్య తినడానికి అవకాశం లేదు, నీ కష్టము నీ నీ కష్టము సేవలో ఉపయోగపడటానికి అవకాశం లేదు. కారణం ఏమిటంటే ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రోక మీరు ఎలా ఆ రోకలు ఇచ్చేదారు కాని దాని కొరకు. చాలా మనకు తెలియని రీతిలోనే ఆ మనమంతా జాగ్రత్తగా అనుకున్న పరిస్థితుల్లోనే ఒక్కొక్క సమయ సందర్భంలో కొన్ని డబ్బులు, కొంత ధనము వేస్ట్ అయిపోతూ ఉంది. ఎట్లా వేస్ట్ అవుతుందన్న విషయాన్ని ఒక్క నిమిషం మీకు జ్ఞాపకం చేస్తున్నా. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యందు నమ్మకం ఉన్న వారులారా, ఆ అత్తకో సెల్లో, కోడలకో సెల్లో, పిల్ల పిల్లకో సెల్లో, అల్లుడికి ఒక సెల్లో, తండ్రికి ఒక సెల్లో, ఏమంటే ఎంత అమౌంట్ అంటే సెల్లో వేసేది. ఆ టీవీ కార్డు అంటారు, మేము ప్రార్థనకి వెళ్తున్నామండి, వాక్యం వింటానికి మా బిడ్డ పక్కనింటికి వెళ్తుందని టీవీ కొంటాం అంటావు. ఒక ఇరవై వేలు పెట్టి టీవీ తీసుకొస్తావు, మళ్ళీ దాంట్లో కార్డు, ఆ టీవీ ఆ టీవీ చూడటం వల్ల వాళ్ళు మంచిని చూడరు, చెడుని చూసి చెడిపోవటం కొంటున్నావు. తాగుడు తాగుడు తాగి లివర్లు పాడైపోవటం, ఏమంటే సిగరెట్లు కాల్చి ఏ ఎంతెంతో ధనాన్ని ఎందుకుంటాడు కదా. ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రోకలు ఇచ్చేదారు, సంతుష్టి కలగదాని కొరకు మీ కష్టార్జితము ఎందుకు వేపరుచుకుందరని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము ఎంతగానో కష్టపడుతున్నావు కాబట్టి ఆ ఆ ధనాన్ని మనకి మనకు మిగలాలంటే చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. ఎదరోళ్ళు ఎవరు కారు కొన్నారు నువ్వు కారు కొనటం, ఫ్రిడ్జ్ కొన్నారని ఫ్రిడ్జ్ కొనటం, ఎవరో బిల్డింగ్ కట్టి నువ్వు కట్టడం, అప్పుల పాలు అయిపోవటం, ఇల్లు వెళ్ళిపోవటం, ఊరేసుకొని చచ్చిపోవటం, ఇది కాదు. మనకు వచ్చే రాబడిని బట్టి మన మనం ఎట్లా బ్రతకాలో ఆలోచించుకొని మనం జాగ్రత్తగా బ్రతకటం నేర్చుకోవాలి. అందుకు దేవుని దేవుని వాక్యం దేవుని యొక్క వాక్యాన్ని బట్టి పరిశీలి చేసి గమనించుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, ఒక చిన్న మాట ఆ వాక్యం చూసుకొని మనం ముగింపు లోపలికి వెళ్ళిపోదాం. నా మాట జాగ్రత్తగా ఆలకించుడి అని రాయబడి ఉంది. ఎన్నెన్నో మాటలు మన హృదయంలో పెట్టుకున్నాం, ఎన్నెన్నో విషయాలు మన హృదయంలో పెట్టుకున్నావు, ఎవరెవరో మాట వింటున్నావు, ఎవరెవరో సలహా తీసుకుంటున్నావు. కనుక ఒకవేళ నీ ఇంటిలో ఇబ్బంది కలిగినప్పుడు, నీ కష్టం ఎదురైనప్పుడు, నీకు నీకు అనేకమైన అవమానాలు ఎదురవుతున్న టైం సమయ సందర్భంలో దేవుని మాటను పట్టుకోవాలి మనం. నా మాటలు పట్టుదలతో పట్టుకోమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. నువ్వు ఎట్లాంటి ఇబ్బందిని జయించాలనుకున్నప్పుడు, ఎట్లాంటి సమస్యను జయించాలనుకున్నప్పుడు కమిట్మెంట్ కలిగిన మనసు కలిగి నీ బిడ్డ, నీ భర్త, నీ కుటుంబీకులు సాపేసుకొని ప్రార్థన చేసి దేవుని నామాన్ని నిటారు మోకాలు వేసి, ఈ స్థితి ఎందుకు వచ్చింది, గతి ఎందుకు వచ్చింది, పరిస్థితి ఎందుకు వచ్చిందని వంట చేయకోకుండా, అన్నం వండుకోకుండా పక్కన పడేసి, ఎప్పుడైతే నీ ఫ్యామిలీ మొత్తం మోకాళ్ళ మీదకి వచ్చి దేవుని మాటకు విలువిచ్చి ప్రార్థన చేయగలుగుతావో, వ్యవధి కలిగిన దేవుడు ఆ సంఖ్యలన్నింటిలో నుంచి నిన్ను బయట తీసుకొస్తాడు. ఈ కొద్ది మాటలు, ఆ కొద్ది వాక్యము ఛానల్లో ఆ ఈ దేవుని మాటలు వింటున్న మీ అందరికి కూడా మా ప్రత్యేకమైన వందాలు వందనాలు. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.